హలో అందరికీ. అయితే నన్ను చాలామంది అక్క ఎందుకు నువ్వు ఏ ఆపరేషన్ చేయించుకున్నావు ఒకసారి చెప్పొచ్చు కదా అని చెప్పని అడిగారండి. నేను ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయితే చేయించుకున్నాను అనమాట. సో ఈ రోజు అయితే గనక అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మూడో రోజు అయితే ఇలా ఎంజాయ్ చేసి పోతే మా చిన్నోడు నేను అయితే ఎంజాయ్ చేయడంలో ముందుంటాం అనమాట. మా పెద్దోడైతే కనుక కొంచెం వెనకే ఉంటాడు. వీడైతే థమ్స్అప్ తీసుకొచ్చి షేర్ కొట్టేస్తున్నాడు చూడండి. దీంతో పాటు ఒక లేస్ కూడా తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. నెల్లూరులోనే బాగా ఎండలు అనుకున్నాము, ఇక్కడైతే ఇంకా చంపేస్తున్నాయి. పల్లెటూరు కదండి, అందులో కొంచెం అయితే కనుక ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఎండ కొట్టేస్తుందంట. అయితే మొత్తానికైతే కనుక మీరు చాలా మంది ఏ ఊరు అక్క మీది అని అడుగుతున్నారు. మా ఊరు వచ్చేసి నెల్లూరు డిస్టిక్ బుచ్చిరెడ్డిపాలెం అండి. అక్కడ నుంచి ఇంకొక 10 కిలోమీటర్స్ అనమాట, మునగలపూడి అనే ఊరు అనమాట. చాలా మంది విలేజ్ నేమ్ చెప్పక్క అని అడిగారు, అందుకే చెప్తున్నాను. పోతే ఈ రోజు నేను వేసుకున్న ఫ్రాక్ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్లాక్ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్ లో చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంది. రీజనబుల్ కాస్ట్ లో కూడా వచ్చేసింది. 450 పడింది అనమాట. ఇది వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అండి.